Hello friends, welcome to Jyothi Gudla channel. Last time ఒకసారి వీడియో పెట్టాను కదండి, తోటకూర పకోడీ చేశానని చెప్పి. ఆకులు ఒక్కటే మనం పకోడీ చేసుకుంటాము, కాడలు అయితే వేస్ట్ అయిపోకుండా నేను ఏం చేశానంటే ఇలా పులుసు చేసేసుకున్నాను. ఆ రోజు వీడియో అండి ఇది తీసింది. సో నాకు ఎడిటింగ్ చేసి నేను పోస్ట్ చేసినప్పటికీ లేట్ అయిపోయింది. సో తోటకూర కాడల్ని ఇలా లాంగ్ స్టెమ్స్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 ఉల్లిపాయలు, 4 టమాటో, 3 పచ్చిమిర్చి సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. పొయ్యి మీద మూకుడి పెట్టేసుకొని పోపుకి ఏమేమి వేస్తామో అవన్నీ వేసుకోవచ్చండి. అయితే మెంతులు వేసుకుంటాం అనమాట ఇందులో కొంచెం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మెంతులు, జీలకర్ర, మినప్పప్పు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత తోటకూర కాడలను కూడా వేసేసేయాలి. వేసేస్తే అది కొంచెం మగ్గుతుంది. మగ్గేంత వరకు మనం దగ్గరగా వేపాలన్నమాట. నెక్స్ట్ తగిన సాల్టు, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా అంతా వేసిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టేసుకున్నాను నేను. సో ఇప్పుడు ఇది మనకి ఈ తోటకూర కొంచెం కాడలు ఉన్నాయి కదా, అది మెత్తబడాలన్నమాట మనకి. నెక్స్ట్ కొంచెం మెత్తబడిన తర్వాత ఉప్పు కారం వేసేసుకున్నాను. సో మెత్తబడిందా లేదా అని మనం గరిటెతో జస్ట్ అలా నొక్కితే మనకు తెలుస్తుంది, ఓకేనా. సో మెత్తబడిన తర్వాత ఈ చింతపండు మగ్గు తీసి పక్కన పెట్టానని చెప్పాను కదా, ఎంత కావాలో మనకి పులుసుకి అంత రెడీ చేసుకున్నాను. అది నేను ఈ దీంట్లో వేసేసుకున్నాను. అయిన తర్వాత ఒక్కసారి బాగా అటు ఇటు కలిపేసి ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో చూసుకోండి, పులుపు కూడా అది సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు మంట మన ఇష్టం, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటామో లేదా పెద్ద మంట పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఒక 10 నిమిషాల్లో మొత్తం అంతా పులుసు రెడీ అయిపోతుందండి. చూసారా, ఇంకా అలాగా ఇంకొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. సో దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసి ప్లేటింగ్ చేసేసుకున్నాను, సర్వింగ్ చేసుకున్నాను నేను. ఆ రోజు గుడ్డుక్కురు కూడా చేశాను పిల్లల కోసం అని చెప్పి. సో చూస్తున్నారు కదా, తోటకూర పకోడీ, తోటకూర కాడ పులుసు అండ్ గుడ్డుక్కురు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఉంటాను.